hi అండి, welcome to our channel Latha's world. నేను latharanganath. అందమైన సుందర దృశ్యం కనిపిస్తుందా మీకు? పచ్చని చెట్లు. ఇదంతా మా వెనుక బ్యాక్ సైడ్ అండి. నేను మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసేటప్పుడు నాకు ఇది తీయాలనిపించింది. తీస్తున్నాగా అక్కడ నెమలి పురివి పాడుతుందండి. క్యాప్చర్ చేసి మీకు షేర్ చేద్దామని వీడియో తీశాను. ఎంత బాగా సంతోషంతో పురివిప్పి ఆడుతుంది నెమలి. చాలా బాగుంటుంది ఇటువంటి దృశ్యాలు చూస్తే. ఎర్లీ మార్నింగ్ హ్యాపీ అనిపిస్తుంది, మైండ్ రిలాక్సింగ్ అవుతుంది. ఎంత బాగా ఆడుతుంది చూడండి. ప్రశాంతంగా అంత కూల్గా ఒక్కటే ఉంది. యాక్చువల్గా చాలా వస్తాయి కానీ ఇవాళ ఒకటే వచ్చింది, ఆడుతుంది అది. నెమల అరుపులు కూడా వినిపిస్తుంటాయి మీకు. హాయిగా అనిపిస్తుంది ఇటువంటి దృశ్యాలు చూస్తే మనసుకు. ఆషాఢ మాసంలో గోరింటాకు అందరూ పెట్టుకుంటారు, 4 సార్లు పెట్టాలంటారు. అయితే నేను ఒక్కసారి కూడా పెట్టుకోలేదు. మా పక్కన ఇంట్లో ఉంటుంది, మా అక్కడ అక్క వాళ్ళందరూ కలిసి ఆకు తీసి నూరి ఇస్తారనమాట నాకు, నేను పెట్టుకుంటాను. మా ఇంట్లో నేను ఒక్కదాన్ని కాబట్టి అది తీస్తున్నారండి. వెళ్ళి నేను కూడా హెల్ప్ చేశాను. హెల్ప్ చేశాను దానికన్నా వీడియో తీసానంటే కరెక్ట్ ఏమో. ఇక్కడ ఇంటి వాళ్ళ పాప అమ్మాయి. ఈ ఆకు చాలా బాగా రెడ్గా అవుతుందండి. గోరింటాకు ఒంట్లో వేడిని తగ్గిస్తుందని అంటారు. 4 సార్లు పెట్టుకోవాలంటారు. నేను ఒకటేసారి పెట్టుకుంటున్నా. ఇంకోటి, అమ్మవారి నుంచి వచ్చిన రక్త బిందువు నుంచి గోరింటాకు చెట్టు మొలిసిందంట. ఆ పాప హాయి ఎత్తుంది. ఈ ఆకు చాలా రెడ్గా అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా అక్క ఏమేమి వేసి నూరిందని కూడా నేను చూపిస్తాను. గోరింటాకు నైట్ అయితే పెట్టుకున్నాను దీన్ని, అది కూడా చూపిస్తాను ఎంత రెడ్గా, చాలా రెడ్గా అవుతుందండి. ఆకు 3 మెంబర్స్కి సరిపోయింది. మా దాంట్లో ఉన్న పుల్లలు అన్నీ తీసేసి మా మిక్సీలో వేసి పట్టడం అయితే చేసాము. అంటే ఒక్కోరు ఒక్కో పద్ధతిగా పెట్టుకుంటారేమో, అంటే వేస్తారేమో దాంట్లో. అయితే లెమను, పెరుగు, చింతపండు, ఆకు, వక్కలు కూడా వేసింది, తమలపాకు వక్కలు కూడా వేసింది అక్క, రెడ్గా అవుతుందని. అంటే ఒక్కోరు ఒక్కో విధంగా ఎవరిష్టం వాళ్ళది. లెమన్ ఒకటే సరిపోతుంది అంటారు కానీ అక్క అయితే అన్నీ వేసింది. మంచిగా అయింది కూడా, చాలా బాగా రెడ్గా అయింది.
వక్కలు కూడా వేసింది. అన్నీ వేసేసి మిక్సీ పట్టేసింది. యాక్చువల్గా కోను అవన్నీ పెడతారు, అంటే డిజైన్స్ అన్ని కోన్లు పెడతారు. కానీ సాంప్రదాయబద్ధంగా మనకు ఈ ఆకు పెట్టుకోవడమే కరెక్ట్ అండి. ఫ్రెష్ ఉంటుంది. ఇప్పుడు కెమికల్ దాంట్లో వేసి కోన్లు పెడితే చేతులు దురదలు రావడం కానీ, స్కిన్ ఊడిపోవడం కానీ అటువంటివన్నీ జరుగుతుంటాయి. కరెక్ట్ దొరికింది మనం తయారు చేసి కోన్లు వేసుకుంటే అది వేరు, కానీ కోన్ కన్నా ఆకు చాలా శ్రేష్టం, మంచిది కూడా. చాలామంది తల కూడా పెట్టుకుంటారు. అన్నీ వేసి అందులో వేసేసి మిక్సీలో వేసేసి పట్టేసుకుంటుంది అక్క. అక్క తీస్తా వీడియో అంటే అక్క ఫేస్ కనిపించను అన్నది. సరే ఓకే అని ఓన్లీ తీయడం వరకు తీసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కనిపించాను కదా, అందుకు ఆ ప్రాసెస్ మాత్రమే చూపిస్తున్నాను. నిమ్మకాయ కూడా పిండేసింది. అవన్నీ వేసేసి ఇంకా ఆకు మొత్తం అందులో వేసేసింది అక్క. గోరింటాకు డిజైన్స్ అయితే నాకు ఏం రావు. ఈ ఆకైతే సింపుల్గా ముద్దలు ముద్దలు చందమామ చుక్కలు అన్నట్టు పెట్టేసుకుంటా, అది మాత్రమే వచ్చు నాకు. మా ఇంట్లో సింగిల్ నేను కాబట్టి నో ప్రాబ్లం నాకు. పిల్లలు ఏముండవు డిజైన్స్ కావాలనడానికి, నాకు అమ్మాయిలు లేరు కాబట్టి. మిక్సీ అయితే పట్టేసింది అక్క. అది మొత్తం ప్రాసెస్ అయిపోయి ముద్ద అయితే వచ్చేసింది. ఆ గోరింటాకు నూరేసేసింది మొత్తం. ఇంకా ఇప్పుడు దీన్ని పెట్టుకోవడమే. దీన్ని నైట్కి పెట్టుకున్నాను, ఉదయం కుదరలేదు నాకు. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి పెట్టడం చూపించడానికి కుదరలేదు. పెట్టాక చూపిస్తాను నేను, తర్వాత తీసాక కూడా చూపిస్తాను. ఆ విధంగా ముద్దలు ముద్దలు అయితే పెట్టేసుకున్నాను నేను. అయినా ఆకు డిజైన్స్ రావు. ఇంకా నెయిల్ పాలిష్, ఈ ఆకు నెయిల్స్ కూడా పెట్టుకుంటారు, కానీ నేను ఆల్రెడీ నెయిల్ పాలిష్ ఉండింది నాకు. నాకు నెయిల్ పాలిష్ చాలా ఇష్టం గోరింటాకు కన్నా, బాగా పెట్టుకుంటాను నెయిల్స్ పెంచి. మార్నింగ్ ముగ్గు అండి, నేను వేసిన ముగ్గు, నాకు ముగ్గులు రావు, ఏదో చిన్నగా వేసుకుంటా. పండిపోయిందండి మొత్తం, తీసేసాను. తీసేసాక ఆయిల్ అప్లై చేశాను, అప్పుడే తీసి చూపిస్తున్నాను. కాళ్ళకు కూడా పెట్టుకున్నాను, చాలా మంచిగా పండింది, రెడ్గా పండింది. ఇంకా వంట అయితే ఇంకా బ్లాక్ కూడా అవుతుందేమో. ఆకు చాలా బాగుందండి.
కాళ్ళకు కూడా పెట్టాను. అంటే అంటారు కదా ముత్తైదులకు కాళ్ళు చేతులకు పెట్టాలని, ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాను. కొత్త ఉంటే సబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you. Like చేయడం మర్చిపోవద్దు.